ధాన్యం కొనుగోలు సెంటర్లలో కొనుగోలు ప్రక్రియ సాఫీగా జరిగేలా ప్రతి సెంటర్ ఇన్ఛార్జ్ దృష్టి సారించాలని తహసీల్దార్ మాధవి, డీసీఏఓ నాగేశ్వరరావు సూచించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టాలని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఐకేపీ, పీఏసీఎస్ ధాన్యం కొనుగోలు సెంటర్ల ఇన్ఛార్జీలకు ధాన్యం కొనుగోలు ప్రక్రియపై ఏఓ గీత, ఐకేపీ ఏపీఎం శ్రీనివాస్, పీఏసీఎస్ చైర్మన్లు కోల రమేష్ గౌడ్, మైపాల్ రెడ్డిలతో కలిసి తహసీల్దార్ మాధవి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ మేరకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధాన్యం కొనుగోలును తేమ శాతం చూపిన తర్వాతనే టోకెన్ ఇష్యూ చేయాలని అన్నారు. రైతు యొక్క ధాన్యాన్ని సెలెక్ట్ చేయడంలో ఏఈఓలు ఎలాంటి తారతమ్యం లేకుండా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని సూచించారు. మిల్లర్ల ద్వారా రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మండల వ్యవసాయ శాఖ అధికారులు, సెంటర్ ఇన్ఛార్జీలు చర్యలు తీసుకోవాలని చెప్పారు. ధాన్యం దిగుమతి అయిన వెంటనే ట్రక్ షీట్స్ను ప్రొక్యూర్మెంట్ ద్వారా ఆన్లైన్ చేయాలని హెచ్చరించారు. ప్రతి సెంటర్లో రైతులకు సౌకర్యాలను కల్పించాలని తెలిపారు. కార్యక్రమంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్లు లింగం, జయసూర్య, ఏఈఓలు, ఐకేపీ సీసీలు, పలు సెంటర్ల ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లాలో ప్యాక్స్ తరపున మొత్తం రెండు వందల రెండు పీపీసీ సెంటర్స్ ఉన్నాయండి, ధాన్యం కొనుగోలు కేంద్రాలు. ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఆల్రెడీ అరైవల్స్ ఒడ్లు ధాన్యం రావడం స్టార్ట్ అయింది. సో మనం రెండు వందల రెండు సెంటర్లలో రెండు వందల రెండు మంది ధాన్యం కొనుగోలు కేంద్రం ఇన్ఛార్జ్ ఆఫీసర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు డీసీఓ స్టాఫ్ మొత్తాన్ని కూడా దాదాపు పదిహేను మందిని మానిటరింగ్ ఆఫీసర్స్గా పెట్టడం జరిగింది. సో ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు ఎటువంటి ఇబ్బంది రాకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం కోసం రివ్యూ మీటింగ్ పెట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఫీల్డ్ మీద ఈ ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయా లేవా అనే దాని గురించి మానిటరింగ్ ఆఫీసర్స్ క్లోజ్ గా తిరిగి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు చేయడం కోసం చర్యలు తీసుకోవడం జరిగింది. సో రైతులు ఈ ప్రస్తుతం ఈ తుఫాన్ అనే మాట మనకు వినపడుతుంది కాబట్టి వర్షాలు వచ్చినా ఎటువంటి పరిస్థితుల్లో కూడా రైతు ధాన్యం తడవకుండా పీపీసీ ఇన్ఛార్జీలు, ప్యాక్స్ సీఈఓలు, సిబ్బంది అందరూ కూడా తగు చర్యలు తీసుకొని రైతులకు ఎటువంటి ఇబ్బంది రాకుండా ధాన్యం కొనుగోలు చేసే విధంగా అన్ని చర్యలు తీసుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది.